అక్కంబావి మరియు పరిసర గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా పాతూరులోని అక్కంబావి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు అనగా సెప్టెంబర్ 12వ తేదీ గురువారం నాడు భరతనాట్యం కార్యక్రమం జరుగును. మరియు సెప్టెంబర్ 13వ తేదీ అనగా శుక్రవారం నాడు డాన్స్ ప్రోగ్రాం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు విచ్చేయుచున్నారు. సెప్టెంబర్ 14వ తేదీన కోలాటం కార్యక్రమం జరుగును. కావున కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఈ కార్యక్రమాలకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు అక్కంబావి వినాయక ఉత్సవ కమిటీ, పాతూరు 5వ వార్డు.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కలుగోలమ్మపేట సెంటర్లో మిత్రులు మలిశెట్టి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈ రోజున నేను ఇక్కడికి విచ్చేసడం జరిగింది. ముఖ్యంగా సోదరుడు కైలాసాన్ని చూపించాడు. కైలాసంలో గణేశుడు ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా ఈ రోజున దేవతామూర్తులందరి స్వాగత సత్కారాలతో అందరి నడుము మధ్య కావలి ప్రజలందరినీ కూడా ఒక స్వర్గసీమకు తీసుకుపోయినట్టుగా ఈరోజు రూపకల్పనలో వారు తీసుకున్న చొరవ, ఉత్సవ కమిటీ చేసినటువంటి కష్టం ఈరోజు ప్రజల కళ్ళల్లో ఆనందాల మధ్య వాళ్ళకి ఫలితం దక్కిందని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ఒక మంచి కార్యక్రమం. కావలి ప్రజలు కష్టాల కడలోనే కాదు, నిరంతరం కూడా ప్రజలు కూడా ఆనంద డోలికల మధ్య కూడా ఉండాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా ప్రజలకు రిక్రియేషన్ ఉండాలి, మానసిక ప్రశాంతత కూడా ప్రజలకు అందించాలనే ఆలోచనతో ఈ రోజున సోదరుడు చేసినటువంటి కార్యక్రమాన్ని అతనిని, అతని మిత్రుల బృందాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మరింత సేవా కార్యక్రమాలు, దైవ చింతన కార్యక్రమాలు కూడా వారు ఇంకా నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే దానికి అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గణేషుని యొక్క ఆశీస్సులు మొత్తం గణేశుడు గణాధిపతి, అన్ని గణాలకు అంటే మనుషులకు, జంతువులకు, వృక్షాలకు, పక్షులకు, అన్నిటి గణాలకు కూడా ఆయన అధిపతి. దైవ దేవతలకు కూడా ఆయనే గణపతి, దెయ్యాలకు కూడా ఆయనే గణపతి, అందరికీ కూడా రాక్షసులకు కూడా గణపతి ఆయనే. అందరికీ ఉండేటువంటి ఏకైక దేవుడు గణపతి. అందుకనే ఏ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించినా మొదటి గణపతిని పూజించిన తర్వాతనే ఏ దేవుడికైనా మనం నైవేద్యం కానీ కుంకుమార్చన కూడా చేయటం జరుగుతుందంటే గణేశుడి యొక్క గొప్పతనం అంత గొప్పది. కాబట్టి అందరి యొక్క కూడా గణేషుని దీవులు ఉండాలని, కావలి సుభిక్షంగా ఉండాలని, ఆ గణేషుని యొక్క ఆశీస్సులు కావలికి ఎప్పుడు కూడా నిండుగా మెండుగా ఉండి కావలిని కాపాడాలని ఆ దేవదేవుని కూడా కోరుకుంటూ ఈ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా దేవుడిని మనం ఎంత పూజిస్తున్నామో అంతే విధంగా కూడా భక్తి శ్రద్ధలతో ప్రేమిస్తున్నాం. అదేవిధంగా భయంతో కూడా మనం ఉండాల్సిన అవసరం కూడా ఉంది. నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్క వాలంటీర్లు కూడా జాగ్రత్తగా దేవుడి నీడలో మనం ఉన్నాం. దేవుడిని సాగనంపేటప్పుడు ఆనంద డోలికల్లో సాగనంపాలేటప్పుడు ఇతరితర అనివార్య కారణాలు ఏర్పరచుకోకుండా అందరూ కూడా ప్రశాంతతతో, అందరూ కూడా ఎటువంటి బానిసలకు లోను కాకుండా నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తే ఆ దేవుని ఆశీస్సులు మనకి నిండుగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ 9 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు దేవుణ్ణి కొలిచి దేవుణ్ణి సాగనంపేటప్పుడు మనం చేసే చిన్న చిన్న కార్యక్రమాల వల్ల దేవుని అపకీర్తిని మనందరం కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, వాలంటీర్లందరూ కూడా దేవుని నిమజ్జన కార్యక్రమంలో ప్రశాంతంగా ఎటువంటి వ్యసనాలకు బానిస కాకుండా ప్రశాంతంగా దేవుణ్ణి సాగనంపి కావలి ప్రశాంతతకు భంగం కలగకుండా పర్యావరణాన్ని కాపాడుకుంటూ కావలిని ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు పుష్టిగా ఉండేటట్టుగా అందరూ కూడా ముందుకు నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.